ఉంది కాబట్టి వారి సహకారం కూడా చూసుకొని మన యొక్క మండల ప్రజలకి, మన నియోజకవర్గంలో, మన జిల్లాలో ఈ యొక్క ప్రాంతం నియోజకవర్గం చాలా చక్కగా నడుస్తా ఉంది. ఈ పేద ప్రజలకి, నమ్ముకున్న వారికి, అర్హులైన వారికి అందరికీ కూడా ఏదైతే నిస్సాయతగా ఉన్న కుటుంబాన్ని ఆదుకుంటా ఉన్నారని చెప్పి తెచ్చే విధంగా ఈ యొక్క ప్రజల మన్ననలు పొంది ఈ యొక్క ప్రాంత గౌరవాన్ని పెంచే విధంగా మీరందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఆ రోజు అందించిన మాదిరిగానే మరి మీ అందరికీ అందిస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పి ఏదైతే సోనియా గాంధీ గారు చెప్పిన ఆ భరోసా, ఆ యొక్క యాత్రని గ్రామాలకు వచ్చి మీ అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా గమనించారు, గుర్తించారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం 2003 నుంచి 14 వరకు ఇందిరమ్మ పాలన ఏ విధంగా ఏదైతే పేద ప్రజలకి, అన్ని వర్గాల వారికి అందించిందో మీరు అందరూ మరి నెమరు వేసుకున్నారు, గుర్తు చేసుకున్నారు. ఆ యొక్క సభలో ప్రకటించిన ఆ యొక్క పథకాల్ని మనము మొదటి రోజునే ఉచితంగా బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ కార్యక్రమం ప్రారంభించాం. మరి మిగిలిన ఏదైతే ఇళ్ల నిర్మాణం, పెన్షన్ కార్యక్రమం, ఏదైతే ఇంటికి కరెంటు బిల్లు కార్యక్రమం, మరి ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉపాధి ఉద్యోగాలకు కూడా ఏదైతే అన్ని కూడా అవకాశం కల్పించాలని చెప్పి మరి యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే 28వ తారీఖు నుంచి జనవరి 6వ తారీఖు వరకు ప్రతి గ్రామానికి గ్రామ స్థాయి ఏదైతే గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ రోజు కూడా చేశాం. 2003 నుంచి 14 వరకు రాలే. రాకపోగా మరి 18లో కూడా మరి మొదటిసారి అవకాశం ఇచ్చారు. నేను 3 రోజులు 4 రోజుల్లో ఈ యొక్క అభివృద్ధి సంక్షేమం అందించలేను. మరోమారు అవకాశం ఇస్తే ఈ దేశంలో, ఈ యొక్క ప్రపంచంలో మరి బయటి దేశాల్లో ఉండబడే పట్టణాల మాదిరిగా.